Hello YouTube family members, అందరికీ నమస్తే అండి. నేను మీ Varshitha Veeresh. Welcome back to my channel happy mother. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఎవ్రీ ఇయర్ నేను ఇంట్లో పూజ వరలక్ష్మి వ్రతం రోజే చేసుకునేదాన్నండి. ఇప్పుడైతే కొంచెం ముందు వీకే చేసేసుకుంటున్నాను, వరలక్ష్మి వ్రతం రోజు నాకు కుదరదేమో అన్నట్టుగా. అండ్ ముందుగా అయితే ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నానండి. గడపకు మంచిగా పసుపుతో అలికేసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను బియ్య పిండితో. అండ్ ఇంటి ముందర పసుపుతో అలికేసి అమ్మవారి పాదాలు అయితే వేసుకున్నానండి. వీడియో చూస్తున్న మన ఫ్యామిలీ మెంబర్స్ మీలో ఎంతమంది పూజ చేసుకున్నారండి అండ్ ఇంకా ఎంతమంది చేసుకోబోతున్నారు కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అండ్ నేనైతే ఈ వీకే చేసేసుకుంటున్నాను. అండ్ పూజ మాత్రం బాగా జరిగిందండి, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. జస్ట్ నేను మినీ వ్లాగ్లోనే పోస్ట్ చేస్తున్నాను కాబట్టి దీనికి కంటిన్యూయేషన్ నెక్స్ట్ వ్లాగ్ కూడా పోస్ట్ చేస్తాను. అండ్ కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇంకా పూజ దగ్గర అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా పసుపుతో గౌరమ్మని ఇంకా గణేషుని అయితే రెడీ చేసుకుంటున్నానండి. మా గృహప్రవేశంలో మా వదిన శారీ అయితే తీసుకొచ్చారండి. ఇంకా శారీ పైన బ్లౌజే స్టిచ్చింగ్ కోసం అనేసి ఇచ్చాను, బట్ అది బ్లౌజ్ ఇంకా స్టిచ్చింగ్ అవ్వలేదండి. అండ్ ఈ లోపు ఇంకా నాకు లేట్ అవుతుందని చెప్పేసి నేను మా అమ్మ చీర అయితే కట్టుకున్నానండి. ఇది ఎప్పుడో మా అమ్మ చాలా ఇయర్స్ బ్యాక్ తీసుకున్న శారీ అండి. అండ్ ఇంకా తన గుర్తుగా నేను అలాగే దాచుకున్నాను. ఇంకా ఇప్పుడు పూజలు అయితే వేసుకున్నాను. దీంట్లో మల్టీ కలర్స్ ఉంటాయండి శారీలో. ఇంకా నా పెళ్ళప్పుడు అమ్మ మగ్గం వర్క్ చేయించిన ఒక బ్లౌజ్ దీనికి మ్యాచబుల్గా అనిపిస్తే నా బ్లౌజ్ వేసేసుకొని ఇంకా అమ్మ శారీ కట్టేసుకున్నాను నేను. నా బుజ్జితల్లి ఎలా రెడీ అయిందో చూశారు కదా అండి, సేమ్ మగపిల్లల్లాగానే కనిపిస్తుంది కదా. ఇంకా ఇద్దరు పిల్లల్ని మార్నింగే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించాను. కానీ ఎంతైనా అండి పిల్లలు ఇంట్లో లేకపోతే ఆ రోజు ఏ పండగలైనా పూజలైనా కొంచెం బోసిపోయినట్టుగా అయితే అనిపిస్తుంది ఇల్లు. నా నిహాన్వి తల్లి మార్నింగ్ స్కూల్కి వెళ్తుంటే కొంచెం నాకు ఏదో బాధగా అనిపించింది. కానీ ముగ్గురు పిల్లలు ఇంట్లోనే ఉంటే బాగా కొట్టుకుంటారండి, అల్లరి చేస్తారు, అసలు నన్ను ఏ పని చేయనివ్వరు, ఒకరిపైన ఒకరు కంప్లైంట్స్ ఇవ్వడానికే సరిపోతుంది. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళారు కాబట్టి కొద్దో గొప్ప కొంచెం పనులు అయితే హడావిడిగా సాగిపోతున్నాయి ముందుకలా. అండ్ ఆఫ్టర్నూన్ వరకు అయితే నాకు అసలు అనేది బాగాలేదండి. కొంచెం రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని కొంచెం వీళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత ఒక one and half hour two hours అయితే రెస్ట్ తీసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా వంటలు చేయడం అలాంటివన్నీ స్టార్ట్ చేశానండి. ఎవ్రీ ఇయర్ అయితే కలసాలతో అమ్మవారిని మంచిగా అలంకరణ చేసుకునేదాన్నండి. అమ్మవారి ఫేస్ పెట్టేసి మంచిగా బ్లౌజ్ పీస్తో శారీ కట్టేసి బాగా అలంకరణ చేసేదాన్ని. బట్ దానికే టూ అవర్స్ వరకు టైం పడుతుంది. దానికి తోడు ముగ్గురు పిల్లలు, వాళ్ళ స్కూల్స్, వాళ్ళ టిఫిన్ బాక్సెస్ ఇవన్నీ అంటే కుదరదు అన్నట్టుగా నేను చెప్పాను కదా, ఆల్రెడీ ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇలా ఎప్పుడో three and half years back తెచ్చుకున్న అమ్మవారికి కొంచెం కలర్ అదంతా ఫేడ్ అయితే నేను మొన్న పెయింటింగ్ అది చేసుకున్నాను కదా అండి. ఇంకా అమ్మవారి విగ్రహాన్ని నేను గుడిలో అయితే పెట్టుకున్నాను, పక్కన కలసం కూడా పెట్టుకున్నాను, చూస్తున్నారు కదండి లెఫ్ట్ సైడ్లో. ఇంకా ఇప్పుడే మన పూజ అయితే స్టార్ట్ అయిందండి. దీని కంటిన్యూషన్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తానండి. ఉంటాను.